Hi hello welcome to my channel Aira's village vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా రోజులు అయిపోతుంది వీడియో తీసి. ఈరోజైతే నేను మీషో నుంచి డ్రెస్ అయితే తెప్పించుకున్నానండి. అది నేను ఒక వన్ ఇయర్ నుంచి అయితే తెప్పించుకుందాం అనుకుంటున్నాను. త్రీ పీస్ సెట్ ఉంటుంది కదండి, అవైతే తెప్పించుకుందాం అనుకున్నాను. కానీ ఎలా వస్తాయి ఏంటి అని డౌట్ అయితే ఉండేది. అందులో నేను కొంచెం ప్రెగ్నెంట్ కాబట్టి నేను వాటి జోలికి వెళ్ళలేదు. కానీ రోజు చూస్తూ ఉండేదాన్ని, మీషో నుంచి ఈ డ్రెస్ అయితే తీసుకోవాలి, ఒకసారి కంపల్సరీగా తీసుకోవాలి, ఎలా ఉందో చూడాలి అది ఇది అని చెప్పి తీసుకున్నాను. చాలా ఇష్టపడి అయితే నేను డ్రెస్ అయితే తెప్పించుకున్నాను. అది ఇప్పుడు ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాను. చూస్తున్నారా? ఇది ఆల్రెడీ మా ఊరికి మా ఊరికైతే రావండి. నేను వేరే చోటకి తెప్పించి టౌన్కి అయితే మా అన్న వాళ్ళ అడ్రస్కి అయితే పంపించి ఆ అడ్రస్ పెట్టేసి నేను ఏది ఆర్డర్ పెట్టాలన్నా వాళ్ళకే ఆర్డర్ పెడతాను అనమాట. అక్కడ తననే చూడమని చెప్పాను. ఎందుకంటే ఒకవేళ బాగోలేకపోతే మనకు రిటర్న్ పెట్టేయచ్చు కదని చెప్పి అక్కడే ఓపెన్ చేయించి చూ చూ చూసి ఎలా ఉందో చెప్పమని చెప్తానమాట. డ్రెస్ అయితే బాగుంది అని చెప్పింది, అందుకే ఆల్రెడీ ఇది ఓపెన్లో ఉంది. దీన్ని మనం కూడా ఒకసారి చూద్దాం ఎలా వచ్చిందో. నేనైతే చాలా ఇష్టపడి అయితే తీసుకుంటున్నాను ఈ డ్రెస్సు. చూడండి, లైట్ బ్లూ కలర్ అండి. ఇదైతే కొంచెం నా కలర్కి కూడా బాగుండిద్ది లైట్ కలర్స్ అని చెప్పి నేనైతే లైట్ కలర్సే తీసుకున్నాను. ఇది టాప్ ఎలా ఉందో చూద్దాము. చూడండి, బాగా క్లియర్గా అయితే చూడండి. నేను డబల్ ఎక్సెల్ అయితే పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, వర్క్ అయితే ఇదంతా థ్రెడ్ వర్కే, మొత్తం థ్రెడ్ వర్కేనండి. చూడండి, పింక్, గోల్డ్ కలరు అండ్ మనకి వైట్ కలరు, ఇవంతా థ్రెడ్ వర్కే. మనకేంటి అక్కడ కనిపించేది మనం ఏమన్నా అంటే పూసల వర్క్ టైప్ ఏమన్నా వస్తుందేమో, పింక్ కలర్ కానీ అక్కడ ఏమైనా పూసలు ఉంటాయేమో, ఫ్లవర్స్ ఉంటాయేమో అనుకుంటాం కదా, అదేం లేదు. చూస్తున్నారు కదా, ఇవన్నీ పింక్ ఫ్లవర్స్, అట్లా గోల్డ్ పింక్ అంతా థ్రెడ్ వర్కే, మొత్తం థ్రెడ్ వర్కే. ఇదైతే కాటన్ వచ్చింది, చాలా బాగుంది నిజంగా. అసలు తిక్కలు తిక్కలుగా లేకుండా నీట్గా ఉంది కాటన్. ఇదైతే చాలా మెత్తగా ఉండిద్ది. అంటే కొన్ని సిల్క్ గల్స్ ఉంటాయి కదా, సిల్క్ గల్స్ అయితే లేదు. ఇది బాగుంది, సిల్క్ అస్సలు కలవలేదు. నాకైతే నేను డబల్ ఎక్సెల్ అయితే పెట్టేసుకున్నాను. ఈ డబల్ ఎక్సెల్ టాప్స్ అయితే కరెక్ట్గానే వస్తాయండి. కొంచెం ప్యాంట్ సైజులే కరెక్ట్గా రావు మనకి, చూడాలి. ప్యాంట్ అనేది కొంచెం చిన్న వస్తున్నాయి డబల్ ఎక్సెల్ సైజుకైనా సరే. మనకి పన్నా ఉండిద్ది కదా కొంచెం, అదైతే కొంచెం తక్కువ వస్తుంది అనమాట.
చూద్దాము ప్యాంట్ కూడా. ఈ డ్రెస్ అయితే నిజంగా చాలా బాగుంది. హ్యాండ్స్కి అయితే గోల్డ్ కలర్ లేస్ ఉండిద్ది కదండి, ఆ లేస్ అయితే ఇచ్చారు. అంటే లోపలికి మడత వేసి బెల్ట్, ఇది బెల్ట్ లాగా కుట్టారు కదా, ఇక్కడ ఫినిషింగ్ లోపలికి కనిపించకుండా లేస్ అనేది లేస్ లోపల నుంచి చూసారా మడత పెట్టి నీట్గా ఎక్కడ కుచ్చుకోకుండా మడత పెట్టేసి లోపలికి కుట్టేసి ఇచ్చారు. తిరగ తిరగదిప్పుతారనమాట దీన్ని. లేస్ కనిపించకుండా నీట్గా ఓన్లీ పట్టుకున్న కోపులు ఉంటాయి కదా, అవి మాత్రమే కనిపిస్తున్నాయి చూడండి. హ్యాండ్స్ అయితే ఇట్లా వచ్చినాయి. త్రీ బై ఫోర్త్ వస్తుంది వేసుకుంటే, త్రీ బై ఫోర్త్ అయితే వస్తుంది అనమాట వేసుకుంటే. అసలు క్లాత్ అయితే ఎంత మెత్తగుందో, ఒకవేళ మనం పిల్లల్ని ఎత్తుకున్నా కూడా వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉండిద్ది. సిల్క్ కలవడం అట్లాంటివి ఏం లేదనమాట. చూస్తున్నారు కదా, చాలా మెత్తగా ఉంది. వాళ్ళని ఎత్తుకున్నా కూడా మనకి అసలు చాలా కంఫర్ట్గా ఉంటారనమాట పిల్లలు కూడా మనం ఎత్తుకున్నా సరే. సిల్క్ అస్సలు కలవలేదు కాబట్టి ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ప్యాంట్ చూద్దాం. ప్యాంట్ కూడా పెద్దది వచ్చిందండి. నేనంటే వేరే డ్రెస్ ఒకటి పెట్టుకున్నాను అనమాట, దానికైతే చాలా చిన్నగా వచ్చింది. దీనికైతే ప్యాంటుకి కూడా లేస్ ఇచ్చారనమాట. కింద కాళ్ళ దగ్గర పట్టీ వేసి చూస్తున్నారా, పట్టీ అయితే వేసి సేమ్ మనకి హ్యాండ్స్ అయితే లేస్ ఇచ్చారు కదా, సేమ్ అలాగే తిరగదిప్పేసి పట్టీకి పట్టి ఇచ్చి ప్యాంటుకి అట్లాగే లేస్ అయితే స్టిచ్ చేశారనమాట. ఇక్కడ కొన్ని ప్యాంట్స్కి ఇక్కడైతే కొంచెం గ్యాప్ ఇస్తారండి కొంచెం, వీళ్ళు దీనికైతే గ్యాప్ ఏం లేదు, నార్మల్గానే ఉంది. అంతా చుట్టూ కుట్టేసి అన్నారు, గ్యాప్ అయితే ఏం లేదు. ప్యాంట్ సైజు కూడా చాలా పెద్దగా వచ్చింది. మనకి ఇక్కడ పన్నా అనేది, పన్నా చూస్తున్నారు కదా, పన్నా అనేది కొంచెం పెద్దగా ఉందనికి మనం ఎట్లా కూర్చున్నా ఏం చేసినా చాలా కంఫర్ట్గా ఉండిద్దండి. చిరిగి కూడా పోదు వెంటనే, కంఫర్ట్ ఉంటుంది అనమాట. మనం ఎట్లా నడవాలి ఏంటనే దానికి కంఫర్ట్గా ఉండిద్ది అనమాట. చూస్తున్నారు కదా, మీరైతే నన్ను నమ్మి ఖచ్చితంగా అయితే ఈ డ్రెస్ అయితే తీసుకోండి. కొంతమంది సైజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ప్యాంట్ సైజెస్ ఎలా వస్తాయో ఏంటి అని వాళ్ళకి డౌట్గా ఉంటుంది అనమాట. ప్యాంట్ సైజులు చిన్న అంటే చిన్న వస్తాయి కదా, అప్పుడు వేస్ట్ కదా. నాకైతే భలే వచ్చింది ప్యాంట్ అయితే. మనం ఎలా కూర్చున్నా లేచి నిల్చున్నా మనం ఎట్లా ఎలా కావాలంటే అలా కూర్చోవచ్చు, అంత కంఫర్ట్గా ఉంది ప్యాంట్ అయితే. ప్యాంట్ కూడా కాటనే. మనము కూర్చొని లేచినా ఏ ఎలా కూర్చున్నా సరే ప్యాంటు చాలా కంఫర్ట్గా ఉండిద్ది అనమాట. పాకెట్ పాకెట్ ఫోన్ పెట్టుకోవడానికి పాకెట్ కూడా ఇచ్చారండి.
ఈ చాలా బాగుండిద్ది పాకెట్ వస్తే. పాకెట్ కూడా ఇచ్చారనమాట, వన్ సైడేలే. చూస్తున్నారుగా ప్యాంటు డబల్ ఎక్స్ఎల్ చాలా పెద్దగా వచ్చింది. అసలు పన్నా కూడా చాలా బాగుంది. కింద కాళ్ళ దగ్గర పట్టి ఇచ్చి లేస్ అనమాట. పాకెట్ వచ్చింది, ఫోన్స్ పెట్టుకోవడానికి భలే ఉండిద్ది. చూసారా, పాకెట్ వన్ సైడ్ పాకెట్ ఇచ్చారు, పాకెట్ కూడా వచ్చింది దీనికి. ఇది ఎప్పటి నుంచో వన్ ఇయర్ నుంచి చూస్తున్నానండి meeshoలో అయితే. డ్రెస్ ఒక్కటి తీసుకోవాలి, డ్రెస్ తీసుకోవాలి, డ్రెస్ తీసుకోవాలి, డ్రెస్ తీసుకోవాలి కంపల్సరీగా అని. కాబట్టి ఇప్పుడు కుదిరింది. ప్యాంట్ అయిపోయింది. చున్నీ చూద్దాం ఇప్పుడు. చున్నీ చూస్తున్నారా, అంచు చున్నీకి అంచు కూడా ఇచ్చారు. ఇది కూడా మెత్తగానే ఉంది. అంటే కొంచెం ఆర్గంజా క్లాత్ ఉండిద్ది కదా, కొంచెం అంటే మరీ అంత ఆర్గంజా కాదు కానీ మెత్తగానే ఉంది. కొంచెం అట్లా అనిపిస్తుంది అన్నమాట చూసేదానికి. కొంచెం మనం ఇట్లా వేసుకుంటే మెత్తగా ఉండదేమో అన్నట్టుగా వేసుకున్నా చూడండి, ఎక్కడిదక్కడికే ఎక్కడికక్కడికి మడత పడిపోతుంది. చున్నీలు అలాగే ఉండాలండి. మనకు ఆర్ ఆర్గంజా క్లాత్ కొన్నట్టు ఇట్లా వేసుకున్నప్పుడు ఇట్లా లేగడం లేచినట్టు ఉందనుకో మనకు కంఫర్ట్గా ఉండదు. అంటే చిన్నపిల్లల్ని అలా ఎత్తుకోవాలి కదా, చిన్నపిల్లలు క్యారీ చేస్తున్నప్పుడు మనకు చాలా బాగుండిద్ది. ఫ్లవర్స్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చినాయి, చూస్తున్నారా, పెద్ద ఫ్లవర్స్. చున్నీ కూడా చాలా బాగా వచ్చింది. అంతే చూస్తూ ఉన్నామనుకో ఫోన్లో అవి ఎలా వస్తాయో ఏంటో అదే డౌట్ డౌట్తో మనం తీసుకోలేము. నేనైతే తీసుకున్నాను, సరే ఎలా అయితే అలా వచ్చింది ఒకసారి తీసుకుందాం, ఎట్లా వచ్చినా సరే అని అయితే నేను అనుకున్నాను. చున్నీకి అటువైపు ఇటువైపు జిగ్జాగ్ చేశారనమాట. అంచు టూ సైడ్స్ టూ సైడ్స్ వచ్చింది అంచు అయితే, టూ సైడ్స్ అంచు వచ్చింది. చూడండి మీరు ఒకసారి మళ్ళీ. ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు వేసుకోవాలండి దీన్ని. అంటే లైట్ కలర్స్ అయితే మా మా కలర్ కొంచెం బాగుంటుంది అనమాట. లైట్ కలర్స్, మరీ బ్రైట్ కలర్స్ తీసుకుంటే బెదిరేసింది అంటారు కదా, అలా ఉండిద్ది. నేను అందుకే లైట్ కలర్లోనే తీసుకున్నాను వెతికి వెతికి. డ్రెస్ నిజంగానే చాలా బాగొచ్చిందండి. తీసుకునే వాళ్ళైతే కంపల్సరీగా ఈ డ్రెస్ అయితే తీసుకోండి. ఇది నాకు ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ పడిందండి ఈ డ్రెస్ అయితే meeshoలో రేట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ పడింది. నేను కూడా సరే ఏమొస్తుంది ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అంటే టాపు, లెగ్గిన్, చున్నీ మనం ఇవన్నీ విడివిడిగా తీసుకున్నా సరే సిక్స్ హండ్రెడ్ అట్లా అవుతుంది కదా. కం మంచిగా మనకి చున్నీ చున్నీ టాప్ ప్యాంటు మొత్తం set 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 five fifty five వస్తుందంటే గ్రేటే కదా అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. అంతకుముందు కొంచెం టాప్స్ తీసుకునేదాన్ని, కొంచెం టాప్స్ లెగ్గిన్స్ ఎట్లయినా ఒకటి టాప్ తీసుకొని లెగ్గిన్ సెలెక్ట్ చేసుకోవాలి, ఇదంతా ఉండాలని చెప్పేసి నేను మీషోలో ఈ త్రీ పీసెస్ సెట్స్ చూ చూసిన దగ్గర నుంచి ఇవే తీసుకుందామని నేను ఫిక్స్ అయ్యా. ఎందుకంటే మనకి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి ఏం వస్తుందండి, మనకి ఎంత బ బయటికి వెళ్తే ముందు వాళ్ళు చెప్పిన రేటుకి మనం చెప్పిన రేటుకి రేట్స్ అడగాలి మళ్ళీ, అవునా? మనము ఆ బేరాలు అనేది ఆడలేక ఇక్కడైతే మనకు నచ్చింది మనకి నచ్చిన బడ్జెట్లో అయితే తీసుకోవచ్చు. అంటే మీషో క్వాలిటీ ఉండదు అనుకుంటారు కదా కొంతమంది, మీషోలో ఏం క్వాలిటీ ఉండవు, అమెజాన్ అట్లా ఫ్లిప్కార్ట్లో అయితే క్వాలిటీ వస్తుందని భ్రమ మందు. నాకు కూడా అంతే ఉంటుంది అనుకో భ్రమ, కానీ తీసుకుంటేనే తెలుస్తుంది కదా. అంటే కొన్ని మంచిగా రాకపోవచ్చు, ఈ డ్రెస్ అయితే మంచిగా వచ్చింది. ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అంటే చాలా బెటర్ కదండి, ఐదు వందల యాభై ఐదు రూపాయలకి మెత్తగా ఉంది, కాటన్ సైజు కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో, బాగా కంఫర్ట్గా సైజు. ఒక అంటే కొంతమంది సైజ్ చేసుకోవచ్చు అనమాట, లూజ్గా ఉంటే కొంచెం టైట్ చేసుకోవచ్చు. వేసుకొని చూసుకున్న తర్వాత మీకు కొంచెం లూజ్గా ఉందనుకోండి, అటు సైడ్ ఇటు సైడు సైడ్స్ వేసుకోవచ్చు టాప్కి. ఇట్లా బ్యాక్ సైడు బ్యాక్ సైడు టా టాటు టాక్ టాట్స్ అంటారు కదా, అట్లా అట్లా కూడా ఇక్కడ ఇక్కడ వేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మనం ఇక్కడ సైడ్స్ వేసుకున్నాం అనుకోండి, ఇక్కడ సైడ్స్ వేసుకుంటే ఇక్కడ కొంచెం కుప్పలాగా వచ్చి ఇక్కడ సైడ్స్ అనేది మనకి కొంచెం నీట్గా ఉండదు, ఫినిషింగ్ నీట్గా ఇక్కడ ఉండదు అనమాట. మనం సై ఇక్కడ కుట్లేసామనుకోండి మనకి లూజ్ అయిందనుకోండి, ఇక్కడ ఎక్కడ ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ సన్నగా తీయాలి కుట్టు అనేది. అట్లాంటప్పుడు ఇదేం చేస్తుంది అంటే లోపలికి వెళ్ళిపోయిద్ది, ఇదంతా ఇటు పోయేసరికి లోపలికి పోయి ఇక్కడ మనకి ఒక ము ముడిలాగా ఒక కుప్పలాగా కనిపించిద్ది అనమాట. అందుకని కొంతమంది ఏం చేస్తున్నారంటే టాకాలు అంటారు అనుకుంటా వీటిని, ఇట్లా బ్యాక్ సైడ్ వేయించుకుంటున్నారు. లూజ్గా ఉందనుకోండి బ్యాక్ సైడ్ అటు అటొక టాకా ఇటొక టాకా అయితే వేయించుకుంటున్నారు. మీకు ఎలా నచ్చితే అలాగైతే వేయించుకోండి. కానీ ఒకవేళ సైజ్ ఎలా ఉన్నా సరే పై కుట్లు వేయించుకుంటే మంచిదండి. మొత్తం పై కుట్లు అయితే వేసుకుంటే చిరిగిపోకుండా గట్టిగా ఉండిద్ది. ఇంకా ఒకసారి కానీ మిషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్యాంట్కి టాప్కి పై కుట్లు సైజ్ కరెక్ట్గా ఉన్నా మనకి పైన కుట్లు మాత్రం పై కుట్లు అంటారు కదా, పైన ఒక్కొక్క కుట్టు ఇస్తారు కదా వీళ్ళు, వాటికి మనం నీట్గా ఇంకొక కుట్టు ఎక్స్ట్రా వేసుకున్నామంటే గట్టిగా ఉండిద్ది. ఎప్పుడైనా సరే టాప్స్ కానీ అట్లాంటివి ఏమైనా మీరు తెచ్చుకున్నప్పుడు పై కుట్లు అయితే కంపల్సరీగా వేయించుకోండి సైజ్ చేయించుకునేటప్పుడు. చూశారు కదా డ్రెస్సు, నిజంగా డ్రెస్ అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే హ్యాపీగా కూడా ఉంది, హ్యాపీగా కూడా ఉంది. కాకపోతే ఏంటంటే ఒక చిన్నపిల్లలతో క్యా చిన్నపిల్లలతోటి వెళ్ళేది కదా, ఇది వేసుకున్నప్పుడు కొంచెం కంఫర్ట్ ఉండదు. మరి ఎప్పుడు వేసుకొని కుదిరిద్దో ఏమో కానీ నాకు. అందుకేనండి కొంచెం నేను ఇట్లాంటి డ్రెస్సులు కూడా తీసుకో తీసుకోండి. ఎందుకు చిన్నపిల్లలు ఉన్నారు కదా, మనం ఎక్కడికి వెళ్ళలేము వాళ్ళని తీసుకొని. కంఫర్ట్గా ఉండేటట్లే వేసుకోవాలి చిన్నపిల్లలు ఉన్నప్పుడు డ్రెస్సులు. మనకు నచ్చింది వేసుకొని వేసుకోవాలంటే అవ్వదు.
అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఐదు వందల యాభై ఐదు రూపాయలకి బెస్టో కాదో మీరైతే చెప్పండి. మీరు కూడా చూసుంటారు మీషోలోనే. అంటే తీసుకో నా నేనైతే ఆలోచించాను కదా ఎట్లా వస్తుందో, క్లాత్ బాగా వస్తాయా, బాగుంటాయా, చున్నీలు బాగుంటాయా, ఐదు వందల యాభై ఐదు రూపాయలకి వీళ్ళు ఇలా ఇస్తున్నారంటే చున్నీలు ఎలా ఉంటాయి అనుకునేదాన్ని. చున్నీ కూడా నిజంగా బాగుంది. కలర్ బాగుందో లేదో చెప్పండి. ఈ కలర్ నాకు బాగుంటుందో లేదో చెప్పండి. ఈ కలర్ నాకు బాగుండిద్దా లేదని కూడా చెప్పండి. అయిపోయింది డ్రెస్ అయితే, చాలా బాగా వచ్చింది డ్రెస్. చూడండి, ఈ colour blue colour, sky blue అంటాం కదా, ఆ కలర్లో ఉంది. అంటే వీటిని ఏమంటారు అంటే, ఇప్పుడు అన్నీ లైట్ కలర్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు సీ గ్రీన్ అట్లా అట్లా అట్లాగే ఇది sea blue, sea blue colour అన్నమాట ఇది. సరే, బాగుంది డ్రెస్ అయితే. కలర్ నాకు ఎలా ఉందో చెప్పండి. ఐదు వందల యాభై రూపాయలకి బెస్టేనండి. మీరు డ్రెస్ అయితే నన్ను నమ్మి ఈజీగా తీసుకోవచ్చు, బాగుంది. మనం లెగ్గిన్ ప్యాంట్ ఇవన్నీ తీసుకునే బదులు ఇట్లా తీసుకుంటే బాగుండిద్ది. అన్నీ వస్తున్నాయి కదా, సెట్ సెట్ వస్తుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గ్రాండ్ లుక్ కూడా ఉండిద్ది. మళ్ళీ ఇప్పుడు మనం ఒక టెంపుల్కి వెళ్ళినా గ్రాండ్ లుక్ అనమాట. అంటే మన ఫంక్షన్స్కి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు టాపు లెగ్గిన్ ఫంక్షన్స్కి అయితే వేసుకొని వెళ్ళలేం కదా, అందుకు చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫంక్షన్స్కైనా వేసుకొని వెళ్ళొచ్చు. ఇంకోటి, నేను మా బాబుకి డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టాను, అది కూడా చూపిస్తాను. మా బుడ్డి బాబుకి. మా బాబు పుట్టిన తర్వాత నుంచి నేనైతే బయట అస్సలు తీసుకోవట్లేదండి డ్రెస్సులు. చిన్న అంటే మగపిల్లలు నాకు అంతగా తెలీదు. అందులో షాప్కి వెళ్ళామంటే మనం చప్ మనకి ఇంకా ఆ డ్రెస్సులు ఇంకా రేట్లు వాళ్ళు మనల్ని మనం కదిలించలేమన్నమాట. వాళ్ళు తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. మళ్ళీ వాళ్ళ దగ్గర మనం బేరాలు ఆడాలి, రేట్లు అడగాలి, వాళ్ళు చెప్పే రేట్లు మనం చెప్పే రేట్లు, మళ్ళీ వాళ్ళు మన రేటు అడిగామంటే పైనుంచి కింద దాకా చూస్తారు, ఎప్పుడన్నా డ్రెస్సులు తీసుకున్న మొహమేనా అన్నట్టుగా చూస్తారు. అందుకని నేనైతే మా బాబుకి ఒక్కసారి కూడా నేను బయట తీసుకోలేదు, ఆన్లైన్లోనే బుక్ చేస్తాను అనమాట అన్ని డ్రెస్సులు. అందులో అబ్బాయి కదండి, వాడికి ఏముంటాయి ఆ చొక్కా ప్యాంట్ అనేసి. అందులో చిన్నపిల్లాడు కదా, వాడికి ఎక్కువ మెత్తగా తీసుకోవాలని చెప్పేసి నేనైతే ఎప్పుడూ తీసుకోలేదన్నమాట బయట. వైట్ బ్లాక్ బ్లాక్ ప్యాంట్ పెద్దదైతే మా అబ్బాయికి అయితే ఇప్పుడు చూసారా చిన్ని ప్యాంటు. అంటే లేచి అంటే వాడు నడిచేటప్పుడు అయితే బాగుంటాయి ప్యాంట్లు వేస్తే. చూసారా ప్యాంట్, బ్లాక్ ప్యాంటు బాగుంది ఇది కూడా. ఇది ఎంత పడి ఉండిద్ది మర్చిపోయాను అన్నమాట ఈ డ్రెస్. దీని మీద సైజు, కలరు, ఆర్డరు నూట తొంభై తొమ్మిది ఎంత పడింది అనుకుంటా. ఇప్పుడు టీషర్ట్ అయితే చూద్దాం. నేను అన్నీ మెత్తటి తీసుకుంటానండి మా బాబుకి. వాడికి ఒక షర్ట్స్ తీసుకోవడం కానీ, అంటే గోచి టైప్ అట్లా ఉంటాయి కదా, ఇప్పటికైతే వాడికైతే అట్లాంటివి తీసుకో, పైజామా అట్లాంటివి అయితే నేనైతే ఇప్పటికైతే తీసుకోలేదు. ఇప్పటికైతే తీసుకున్నవన్నీ ఆన్లైన్లోనే తీసుకున్నాను, అన్నీ మెత్తటివే తీసుకున్నాను అనమాట. చూడండి అంత మెత్తగా ఉందో. White white black colour combination అయితే బాగుండిద్ది అని చెప్పి తీసుకున్నాను. అది కాక ఫుల్ హ్యాండ్స్, సమ్మర్లో ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు వాడిని తీసుకొని వెళ్ళాలన్నప్పుడు సమ్మర్లో అయితే బాగుంటుంది. ఫుల్ హ్యాండ్స్ వాడికి ఎండ తగలకుండా ఉంటుంది కదా, ఫుల్గా హ్యాండ్స్కుంటే మంచిదని చెప్పి ఫుల్ హ్యాండ్స్ వస్తుందని చెప్పి నేను తీసుకున్నాను. సైజ్ అయితే పెద్దదయ్యేలా ఉందండి వాడికి. సైజ్ అయితే కొంచెం ఇప్పుడు ఇప్పటికైతే పెద్దదైపోయిద్ది, అంటే పెరిగే పిల్లాడు కదా అప్పటికి సరిపోయిద్ది, కానీ ఇప్పటికైతే పెద్దదే అయిద్ది. ఇప్పుడే వెయ్యను, వాడికి ఎప్పుడైతే సరిపోయిద్దో అప్పుడే వేస్తా. పెద్దదైపోయిద్దండి, లూజ్ లూజ్గా ఉంటాడనమాట. ఇది కూడా చూసేయండి ఒకసారి, మెత్తగా ఉంది డ్రెస్ అయితే. నేనైతే మా బాబుకి ఒక్కసారి కూడా బయట అయితే తీసుకోలేదండి. షాప్స్కి వెళ్ళడం, అక్కడ రేట్లు అడగ నచ్చకపోవడం, వాళ్ళు చిన్న చిన్న దాన్ని కూడా ఎంతెంతో చెప్తారనమాట. ఎందుకు లేదంత అని చెప్పేసి చిన్నది తీసుకున్నా ఏది తీసుకున్నా సరే ఆన్లైన్లోనే తీసుకున్నాను, మీషోలోనే, అది కూడా మీషోలోనే తీసుకుంటున్నాను అనమాట. సరే అండి, మీకు గనుక నా వీడియోస్ నచ్చినట్లయితే, నేను డ్రెస్ నచ్చినట్లయితే, నేను రివ్యూ సరిగా ఇచ్చాను అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నన్ను నమ్మి ఈ డ్రెస్ అయితే మీరు కంపల్సరీగా అయితే తీసుకోండి. ఈ డ్రెస్ అయితే చాలా ఇష్టపడి తీసుకున్నాను నేను. ఈ డ్రెస్ అయితే ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అని చెప్పి ఇప్పటికి కుదిరిందనమాట. మీకైతే షేర్ చేశాను. మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.